హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజు లేచిన దగ్గర నుంచి పూజ అయిపోయే వరకు ఎలా ఉంటుందో మా ఇంట్లో చూపించాలనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లెగిసాము అందరము. మా రెండో పాప వచ్చేసి తనే వాకిలి ఊడ్చి ముగ్గేసిందనమాట. తనకి చాలా ఇష్టం ఇలాగ గుమ్మాలు పూజించడం, ముగ్గులు వేయటం, పసుపు కుంకుమ అలంకరించడం తనకి చాలా ఇష్టం. నాకు పోటీ పడి చేస్తూ ఉంటుంది. ఇంకా నేను కూడా నేర్చుకుంటే మంచిదేగా అని చెప్పి వదిలేసాను అనమాట. సో నేనైతే ఇంకా స్నానం చేసి ఎయిట్ అవుతుంది అప్పుడు టైం. ఇంకా పాలు పొంగించడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాను అనమాట. స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకా పాలు పొంగిస్తేనే కదా మనకి ఏదైనా పని, ఇంకా దేవుణ్ణి అలంకరించుకోవటం ఇంకా ఉంటాయి కదా మిగతావన్నీ. పాలు అయితే చక్కగా పొంగొచ్చినాయి. నాకు ఈ పాలు పొయ్యి మీద పెట్టినప్పటి నుంచి భయం, కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఇంకొకటి భయం ఉంటుంది. ఎందుకంటే పాలు పొంగు రాకపోతే ఏదో అపశకునం జరిగిందని నాకు మనసు అలా అనిపిస్తుంది అనమాట. సో అందుకే పాలు పొంగిచ్చే వరకు టెన్షన్ టెన్షన్గా ఉంటాను. సో ఇంకా పాలు పొంగొచ్చాక అమ్మయ్య అనుకుంటానన్నమాట. సో అందరూ చేస్తారు వరలక్ష్మి వ్రతం, చాలా గ్రాండ్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నాకు తెలిసినంతలో పూజ చేసుకోవటం నాకు ఇష్టం. తెలిసి తెలియని పూజ చేసి అన్ని అపచారాలు చేసే కంటే తెలిసినంతలో సింపుల్గా దేవుడికి రెండు ఊదు పుల్లలు వెలిగించిన అండ్ లేకపోతే దీపారాధన చేసి దండం పెట్టినా కానీ స్వామికి చేరుతుందట. అందుకని నాకు తెలిసినంతలో చాలా అంటే చాలా సింపుల్గా చేసుకుంటాను నేనైతే. తప్పులుంటే ఏమన్నా ఏమీ అనుకోవద్దు ప్లీజ్. నేను చెప్పాను కదా నాకు తెలిసినంతలోకే నేను చేసుకుంటానని చెప్పేసి. సో అదనమాట. ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. జీడిపప్పులు, కిస్మిస్లు, యాలకులు అన్నీ వేసేస్తున్నాను అనమాట. దేవుడి పూజ విషయంలో అబ్బబ్బబ్బబ్బా ఎగ్జైట్మెంట్ ఎంత ఉంటుందో, ఇంకా ఆ రోజుకి పని కూడా అంతే ఉంటుంది కదా లేడీస్కి. అంతకు ముందు రోజు నుంచే ఫుల్ వర్క్ ఉంటుంది. సో ఇంక నేనైతే ఒత్తులు కొట్లో తీసుకొచ్చిన బారొత్తులు అసలు వెలిగించను. ఎన్నోసార్లు చూపించాను మీకు. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను కుంభం ఒత్తులు. ఎందుకంటే నూనె మన దీపారాధన కుందు నుంచి ఇలా కారిపోతూ ఉంటుంది. అందుకని అలా వద్దు అని చెప్పేసి నేను ఇలా ప్రిపేర్ చేసుకుని మరీ వెలిగించుతాను. అప్పుడు నూనె కారిపోదు, శుభ్రంగా ఒత్తి మొత్తం వెలుగుతుందనమాట. అందుకని చెప్పి ఇంకా దేవుడికైతే పీట అలా రెడీ చేసుకున్నాను. నాకు దేవుడి గుడి పైన ఉంటుంది కదా, చూపించాను చాలాసార్లు. సో లక్ష్మీదేవికి ఒక్కరోజు ఈరోజు మంచిగా పూజ చేసుకోవాలనిపించింది నాకైతే. అందుకని ఆవిడ చిన్న పటం తీసేసి కింద ఇలా రెడీ చేసుకున్నాను అనమాట.
ఏంటేంటో వేసేసాను. మన దగ్గర ఉంటాయి కదా క్లాతులు, మిషన్ వాళ్ళ దగ్గర క్లాతులు ఉంటాయి కదా, సో ఆ క్లాతులతో అలా రెడీ చేసుకున్నాను అనమాట. నేనైతే దేవుణ్ణి పుష్పాలతో అలంకరించుకొని నా మట్టుకు నాకైతే మనసు ప్రశాంతంగా హ్యాపీగా ఉంది. ఎందుకంటే బాగా చేసుకున్నాను అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంతకంటే బాగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, బట్ అలా కాదు కదా. మనకి తెలిసిన పూజ ప్రశాంతంగా జరిగిందంటే అంతకు మించిన ఆనందం ఏముంటుంది పూజ చేసేటప్పుడు. సో దీపారాధన అయితే చేసేసాను అనమాట. ఈ పూజ తర్వాత మా పాప సరస్వతి నమస్తుభ్యం అనే పద్యం ఒకటి పాడింది. మీరందరూ తప్పకుండా వినాలి. అంతేకాకుండా వీడియో అంతా చూసేటప్పుడు ప్లీజ్ దయచేసి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట ఈ వీడియో అనేది. సో ఇప్పుడు మా అమ్మాయి పద్యం పాడిద్ది, వినండి ప్లీజ్.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సామం పాతు సరస్వతి. భగవతి భారతి నిశేషజాడ్యాపహ.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యాయ నమః, ఓం సురభ్యాయ నమః, ఓం పరమమాత్మికాయై నమః, ఓం వాచ్యాయ నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయై నమః, ఓం శిఖ్యాయై నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యమాయాయ నమః, ఓం లక్ష్మై నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసిధారిణ్యాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్ష్యే నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం భుజ్వై నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశినాయ నమః, ఓం ధర్మ నిలయాయ నమః. ఓం కారుణ్యాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్యోద్భావాయ నమః. ఓం పద్మముఖియై నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాకాంతాయ నమః. ఓం పద్మమాలధారయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్వై నమః. ఓం పద్మగంధ్విన్వై నమః. ఓం ఆహ్లాదజన్యై నమః. ఓం పుష్టాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యాయ నమః. ఓం తుష్ట్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంభర్వాయ నమః. ఓం శ్రీయాయ నమః. ఓం భాస్కర్యాయ నమః. ఓం బిల్వ నియ ఓం బిల్వనిలయాయ నమః. ఓం వారారోహాయ నమః. ఓం యశస్వాయ నమః. ఓం వసుధారాయ నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనాధాన్యకర్త్యాయ నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రాణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేష్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జనయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్ష్యే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం ధేన్వాయ నమః. ఓం సర్వోపద్ర సర్వపద్ర వరాక్షిణ్యాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళేశ్వర నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నయై నమః. ఓం భువనేశ్వరై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యాయ నమః. అయిపోయిందా? విన్నారు కదా మా పాప పద్యం అండ్ నా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry, క్షమించండి. మీరు కష్టపడి విన్నందుకు thank you so much అండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేశాను అనమాట. సో ఇక హారతి ఇచ్చేటప్పుడు ఏవో ఉంటాయి కదా, కొన్ని కొన్ని, ఇంకా అవన్నీ చదువుకుంటూ హారతి అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. సో మంగళహారతి పాడాలి అలా అసలైతే లెక్క ప్రకారం, బట్ నాకు మర్చిపోయా, ఎప్పుడో చిన్నప్పుడు చదివాను, మా నాన్నగారు చదివించారు. సో ఇప్పుడైతే నాకు అలాంటివి ఏమీ గుర్తులేవు కూడా. వచ్చినంతలోనే నిదానంగా కొంచెం ఏదో అలా అలా చేస్తూ ఉన్నాను అనమాట. సో పూజ అయితే మొత్తానికి హ్యాపీగా మనస్ఫూర్తిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అయితే డ్యూటీలో ఉన్నారనమాట. ఆయన ఈ పూజలో కూర్చోలేదు. సో ఆయన అలా కష్టపడి సంపాదించుతుంటేనే కదా మనం ఇక్కడ ఇలా పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఉంటాము. సో హారతి కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడికి ఇచ్చేసి మా పిల్లలకి హారతి ఇచ్చి నేను కొంచెం హారతి తీసుకుంటే పూజ అయితే ఈ రోజుకి నా వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, మీకైతే ఎలా అనిపించింది ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you so much ఇప్పటి వరకు చూసినందుకు, విన్నందుకు.